ఉండాలి కదా.
Ready, one two three start.
పత్రికా విలేకరులకు ముందుగా ధన్యవాదాలు. నిన్న కొంతమంది టీడీపీ నాయకులు, అలాగే లోకేష్ వచ్చిన నాయకులు చాలామంది ఫ్యాక్టరీ గురించి, ఎమ్మెల్యే గురించి, అభివృద్ధి గురించి మాట్లాడారు. కానీ ఫ్యాక్టరీ గురించి ఫస్ట్ రైతుల గురించి మాట్లాడుతుంది. రైతుల గురించి మాట్లాడే ముందు నిజంగా వాళ్ళ అదృష్టమో తెలియదు కానీ టీడీపీ గవర్నమెంట్ రాకముందు బట్టలు ఇప్పుకుని రోడ్డు మీద పడుకున్న వాళ్ళు, జైల్లోకి వెళ్దామన్న వాళ్ళు, వెళ్ళిన తర్వాత టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళ దశ ఎలా పరిగెడుతుందంటే ఉదుత్తుపాటు రావడం వల్ల దశ పరిగెట్టింది వాళ్ళకి. సుమారు రెండు వందల కోట్లు పంచదార నీటిలో కలిపేసి ఆ డబ్బంతా ఏం చేశారు, అసలు ఎంత కలిపారు పంచదార, ఏట్లోకి ఎంత కలిపారు, ఉదుత్తుపాలన ఎంత పోయింది, ఎంత ఉన్నది, ఈరోజు కూడా లెక్కలేని చెప్పలేని పరిస్థితిలో ఆ మల్లాడు కానీ, ఆ పివిఎస్ఎన్ రాజు కానీ, ఈ రాజు కానీ, ఈ రాజులు కలిపి అదేవిధంగా తెలుసు వాళ్ళకి ఎంత తిన్నారు. ఈ రోజు కూడా మీడియా ముందుకు వచ్చి ఏ రోజు మాట్లాడిన రైతుల గురించి మాట్లాడిన దాఖలాలు అయితే లేవు. ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నారంటే మన రాజుగారు చెప్పినట్టు రైతులు రైతులు నవ్వుకుంటున్నారు. ఫ్యాక్టరీని దోసుకు దెంగి ఉదుత్తుపని పేరు చెప్పి రేకులు ఎగిరిపోయినాయి, బస్తాలు తడిసిపోయినాయి. కానీ ఎన్ని బస్తాకి ఎంత రేట్ ఇచ్చారో, ఎంత రేట్ వచ్చింది మనకి, ఆ రేట్ ఎంత వచ్చింది బ్యాటరీకి, రైతులకి ఎంత ఇచ్చాం, రైతు ఎంత అప్పులోకి పోయింది అనేది అయితే మాత్రం ఈ రోజు కూడా లెక్క చెప్పలేదు. ఓపెన్గా పెట్టమనండి, రైతుల దగ్గరికి వెళ్ళిపోదాం, ఎంత వచ్చిందో మాకు లెక్క చెప్పమనండి, మేము అడుగుతాం. ఉదుత్తు పనులు ఎంత పోయింది, ఎన్ని బస్తాలు నీటిలో కలిపారు, ఎన్ని గోన్లు పోనాయి, ఎన్ని గోన్లు చూపిస్తున్నారు రైతుల లెక్క, వాళ్ళు తిన్నదంతా వాళ్ళు తిన్నదంతా వైజాగ్లో అంటే ఏంటంటే ప్లాట్లు బిల్డింగ్లు కట్టుకొని షికారు చేయడం తప్ప పార్టీని విమర్శించడం కాదు, వ్యక్తిగతం కాదు. ఇది మీ రైతుల తరపున మాట్లాడుతున్న ఒకటే మాట. ఎంత తిన్నారో మాకు లెక్క కావాలి. రెండుసార్లు చేశారు సిబిఐ సిపిఐ అంటారు వాళ్ళు. కానీ వాళ్ళు కూడా ఫ్యాక్టరీస్ రాకుండా గవర్నమెంట్ అడ్డు పెట్టుకొని ఎంత దోసుకున్నారు. మాకు ఆ లెక్కలు చెప్పే సత్తాలు ఉంటే మేమైతే రెడీగా ఉన్నాం. మా ఎమ్మెల్యే గారు కూడా రెడీగా ఉన్నారు. ఆ లెక్కలు చెప్పానంటే ఎన్ని గొడవలు, ఎన్ని రేకులు ఎగిరిపోయినాయి, ఎన్ని లక్షల బస్తాలు కల్పించుకున్నారు, ఎంత సొమ్ము దొబ్బారు, అది లెక్కలు చెప్పమనండి, మేము కూడా దాని గురించి చెప్తాం. అలాగే అభివృద్ధి గురించి అడుగుతున్నారు. ప్రతి ఆల్రెడీ మా రాంబాబు సార్ చెప్పారు, మా పెద్దలు చెప్పారు. ప్రతి గ్రామంలో ఒక బోర్డు అని పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళగా జన్మభూమి కమిటీలు పెట్టుకొని జన్మభూములు చెప్పిందే ఇల్లు ఇచ్చి ఇంటికి ఇరవై వేలు ముప్పై వేలు తీసుకొని ఇల్లు స్కీమ్లకి మేము ఇవ్వలేదు. స్వచ్ఛంగా పేదోడికి ఇల్లు ఎక్కడ అక్కడ ఇచ్చాం. ఎవడాల పేరు చెప్పి తప్పలేదు. మేమైతే రుజువు చూపిస్తాం. ఇల్లు ఇచ్చినప్పుడు జన్మభూమిలో ఇరవై వేలు కానీ యాభై వేల రూపాయలు తీసుకున్న రోజులు ఉన్నాయి. మా బెల్ట్ ఏరియా ఉన్నాయి. ఇల్లు కట్టకుండా ఇల్లు బిల్లు చేసుకున్న రోజులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం. ఒకరి పేరు చెప్పి ఒకరు బిల్లు చేసుకునే రోజులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం. నాడు చెట్టు నీరే ఉన్నది కదా, నీరు చెట్టు మా గ్రామంలో సుమారు నలభై యాభై లక్షలు చేశారు. కానీ ఎంత చేశారు, ఎంత బిల్లు అయింది. అలాగే ప్రతి గ్రామంలో మట్టి అమ్ముకున్నారు.
మట్టి అమ్ముకు దోష దొబ్బి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ మీద, మా పెద్దల మీద, మా ఎమ్మెల్యే మీద, మా నాయకుల మీద బురద జల్లుతున్నారు. వాళ్ళు నిద్రంగా పడుకొని రాత్రుల పాటు ఆలోచించుకోమనండి, ఎవరెంత దొబ్బారు, జన్మభూములు ఎంత తీసుకుంటారు, ఆ నాయకులు ఎంత తిన్నారు, హౌసింగ్లు ఎంత తిన్నారు, బ్యాటరీ సొమ్ము ఎంత తిన్నారు అంతా వాళ్ళకి తెలుసు. కానీ కావాలనే మా పార్టీ మీకు అంతకుమించి గతి లేదు. వాళ్ళు ఏ బా ఏది చేయాలో అర్థం లేదు ఇప్పుడు. కానీ మా పార్టీ మీద బురద జల్లి, మా నాయకుల మీద బురద జల్లి లబ్ధి పొందామని చూస్తారు తప్ప పార్టీ వాళ్ళకి ఏది వాళ్ళకి పార్టీ దిక్కునే వాళ్ళు లేదు. ఈ ఒకడు పోటీ చేస్తాను అంటాడు, ఈరోజు చంద్రబాబుకి కుప్పలో నీ పోటీ చేయని పారిపోతాను అంటాడు. అంటే మా పార్టీని చూసి ఆ నాయకులకే ఎంత భయం పడుతుందనేది వాళ్ళకి ఆల్రెడీ గుండెలో రైలు పరిగెడుతున్నాయి. కాకపోతే అవాకు సవాకులు చెప్పి ఎమ్మెల్యే మీద ఏదో చెప్పుకుందామని చెప్పడం తప్ప స్పష్టంగా వాళ్ళు క్లియర్గా వ్యక్తిగత విమర్శలు వద్దు. వాళ్ళ మనసు తెలుసు, రైతులు తెలుసు, జనాలు తెలుసు, ఎంత లబ్ధి పొందుతున్నామో, ఎంత తప్పు చేసామో, మేము ఎంత తప్పు చేసామో. క్లియర్గా రమ్మనండి, ఓపెన్గా ఫ్యాక్టరీలో పోదాం, ఫ్యాక్టరీలో కూర్చోబెడదాం, అక్కడ మీట్ మీటింగ్ పెట్టుకుని అక్కడ తేల్చుకోవచ్చని ఈ సభాముఖం మీకు చెప్తున్నాం.